INQUILABTV prime time news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణం సిటీ సెంట్రల్ ఫంక్షన్ హాల్లో జూలై 21, 2025 సోమవారం హుజూరాబాద్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారని హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగులు 10th, intermediate, degree, PG, BTech చదువుతున్న ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని BRSV టౌన్ ప్రెసిడెంట్ కొమ్ము నరేష్ ఒక ప్రకటనలో తెలిపారు. అదే రోజు రిక్రూట్మెంట్ కూడా జరుగుతుందని, 70 కంపెనీలు 3000 ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయని హుజూరాబాద్ లో ఉన్న యువతి యువకులు నిరుద్యోగులై ఉన్న చదువుకున్న వారి కోసం హుజూరాబాద్ ఎమ్మెల్యే ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నారని నిరుద్యోగులు వినియోగించుకోవాలని కోరుతూ నిరుద్యోగుల తరపున BRSV తరపున ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని, ఇలాంటి సేవలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు కొమ్ము నరేష్ అన్నారు.
హుజురాబాద్ ఎమ్మెల్యే శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో సోమవారం రోజున 21 7వ నెల 2025 రోజున జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. సమయం 10 గంటల నుంచి 6 గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. సిటీ సెంటర్ ఫంక్షన్ హాల్ Huzurabad పట్టణంలో ఉన్నటువంటి హాల్లో నిర్వహించడం జరుగుతుంది. మరి హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నిరుద్యోగుల పట్ల ప్రేమతోని ప్రతి ఒక్క నిరుద్యోగులు ఖాళీగా ఉండొద్దని, చదువుకున్న వాళ్ళు ఉండొద్దని చెప్పేసి వారి చొరవతోని 70 కంపెనీలు 3000 ఉద్యోగాలు తీసుకురావడం జరుగుతుంది. అదే రోజు రిక్రూట్మెంట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి నిరుద్యోగులు మరియు మా BRSV తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాంటివి మరెన్నో తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.